ఈరోజు Jai Swaraj party కార్యాలయంలో Jai Swaraj trade unions council కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అసంఘటిత కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, Jai Swaraj trade union union councils తీసుకోవాల్సిన కార్యాచరణపై కూలంకషంగా చర్చించడం జరిగింది. Jai Swaraj trade union council రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ శ్రీ గోల్కొండ రత్నం గారు, అలా అలాగే Jai Swaraj trade unions council రాష్ట్ర కార్యదర్శి మాటూరు కృష్ణమోహన్ గారు, Jai Swaraj party జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు, ఇంకా మిత్రులంతా కూడా ఈరోజు ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అయితే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన ఈరోజు చర్చించడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులు మిత్రులారా, ఈ దేశంలో నిన్న మొన్న కట్టినటువంటి పార్లమెంట్ భవనం దగ్గర నుంచి మారుమూలు పల్లెల్లో ఊరు గుడిసె వరకు నిర్మించేది భవన నిర్మాణ కార్మికులు. దాంట్లో మేస్త్రి ఉంటాడు, తాపీ మేస్త్రి, కార్పెంటర్ ఉంటారు, పెయింటర్ ఉంటారు, రకరకాల ఒక వృత్తుల వారు అందులో కలిపితేనే ఒక నిర్మాణం జరుగుతుంది. పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్, పెద్ద పెద్ద బ్రిడ్జిలు, పెద్ద పెద్ద ఈ వంద నూట యాభై అంతస్తుల భవనాల నిర్మాణంలో వాళ్ళ జీవితకాలం అంతా వాటిని నిర్మించే పనిలో ఉన్నారు. అయితే ఈ భారతదేశంలో లేదా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనము ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల నెరవేరుతుందనుకున్నాం. కానీ మరీ ముఖ్యంగా అసంఘటిత కార్మిక రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులలో ఈ భవనాలు నిర్మించేది వారైనా వారికి వచ్చే కూలి వారి పొట్ట బట్ట కూడా వెళ్ళటం గగనంగా ఉంది. ఈ రోజుల్లో పదిహేను రోజులు కూలి దొరకవచ్చు, పదిహేను రోజులు దొరకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు అయితే నెల నెలల నెలలు కూడా దొరకని పరిస్థితులు ఉంటాయి. ఈ వానాకాల సీజన్లో నిర్మాణాలు తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి పనులు కూడా దొరకక పస్తులు ఉండే పరిస్థితులు. వాళ్ళు కిందే వెళ్ళని పరిస్థితుల్లో వాళ్ళ పిల్లలను చదివించడం అంటే నాన్న కష్టాలు పడి ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో లేదా వాళ్ళను వీళ్ళను అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివించుకునే పరిస్థితి మనము మనందరికీ తెలిసిన విషయమే, అందరూ చూస్తున్నటువంటి విషయమే. ఇంకా వాళ్ళ కుటుంబంలో ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో పెద్ద అనారోగ్యానికి గురైతే దేవుడి మీద భారం వేసి ఆ ఇల్లంతా మొక్కాల్సిందే తప్ప ఆ వైద్యం చేపించుకునే స్థితి కూడా లేని స్థితి ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో పొట్టకూటి కోసం పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ సమాజంపై ఉన్నది. ఎందుకంటున్నా అంటే ఈ హైదరాబాద్ లేదా పట్టణాలు లేదా కొన్ని గ్రామాల్లో కూడా కిరాయి ఇళ్లలోనే ఈ భవన నిర్మాణ కార్మికులు జీవితకాలం మొత్తం వెల్లదీయాల్సిన పరిస్థితి వస్తుంది. సొంత ఇల్లు అనేది మనిషికి ఆత్మగౌరవంతో కూడుకున్న అంశం. వాళ్ళ పొట్టే వెళ్ళనప్పుడు, వాళ్ళ బట్టే వెళ్ళనప్పుడు, వాళ్ళ పిల్లల చదువులే కొనసాగలేని స్థితిలో వాళ్ళ వేతన కూలీలు ఉన్నప్పుడు సొంత ఇళ్ళ నిర్మాణం ఎలా జరుగుతుంది? కిరాయి ఇళ్ళల్లో ఒక నెల పనులు దొరికితే సకాలంలో ఒకటో తారీఖే కిరాయి చెల్లిస్తారు, సంతోషంగా ఉంటుంది ఓనర్ తోటి వీళ్ళకి. ఒకటి రెండు నెలలు కూలీలు దొరకపోయినట్టయితే ఎంత ఓనర్ ఎంత మంచి ఓనర్ అయినా ఆ కుటుంబ యజమాని పైన పెట్టే కిరాయి బా ఇవ్వు ఇస్తావా ఖాళీ చేస్తావా అని చెప్పినప్పుడు వాళ్ళు పడే బాధ, మానసిక క్షోభ, అయ్యో ఇన్ని వేల భవనాలు నిర్మిస్తున్నామే, మాకు తలదాచుకోవడానికి ఒక రెండు గదుల ఇల్లు లేదే అనే బాధ పడే స్థితి కొద్ది కాదు. ఇంకా మీరు హైదరాబాద్లో చాలామందికి తెలుసు, అనుకోని పరిస్థితుల్లో ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కాలం చేసినప్పుడు ఆ శవాన్ని ఇంటి దరిదాపులకు కూడా ఆ కిరాయి వాహనాలు రానిచ్చే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు వాళ్ళు పడే పరిస్థితి బాధన ఒక్కసారి ఆలోచించాలి. ఎక్కడికి పోవాలనో తెలియదు, పోతే డైరెక్ట్ శ్మశానానికి. ఇది ఆ జీవికి మనం ఇచ్చే, ఈ సమాజం, ఆధునిక సమాజం ఇచ్చే గౌరవమా? అందుకనే Jai Swaraj party trade union నాయకులు, మిగతా పార్టీ నాయకులు అందరము ఈరోజు చర్చించిన అంశాల్లో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకి ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై మూడు జిల్లాలు ఉంటే దాదాపు ముప్పై మూడు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఉదాహరణకి వీరందరిలో చాలా మందికి ఇల్లు లేని వారే ఉన్నారు. ఏ రోజు కూలి దొరుకుద్దా అనేది అడ్డా మీదకి వచ్చి వాళ్ళు ఆ రోజు కోసం, ఆ పని కోసం ఒంటి గంట రెండు గంటల దాకా ఎదురు చూసే పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, సరే గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో ఇయ్యలేదో లెక్కలు పక్కన పెడితే, మీరు ఈ రాష్ట్ర ప్రజలకి మరీ ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకు తక్షణమే ఇండ్ల నిర్మాణం చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా రెండు వందల యాభై గజాలకు తగ్గ తగ్గకోకుండా ఇంటి స్థలాల్ని కేటా కేటాయించాలని Jai Swaraj పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ని Jai Swaraj trade unions council J S T U C రాష్ట్ర వ్యాప్తంగా అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికుల దగ్గర పోయి వారికి ఈ అంశాన్ని తెలియజెప్పటమే కాకుండా ప్రతి మండల రెవెన్యూ ఆఫీసర్కి వినతి పత్రాన్ని ఇవ్వాలని ఈరోజు ఈ తీర్మానం చేయడం జరిగింది. ఇది ఒక ఆందోళన పరంగా సమాజంలో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ప్రతి ఎంఆర్ఓ దగ్గరికి, లేబర్ కమిషనర్ దగ్గరికి, అవసరమైతే మినిస్టర్ దగ్గరికి, సీఎం దగ్గరికి ఈ అంశాన్ని తీసుకుపోయి మేము దశల వారీగా ప్రజా ఆందోళన చేపట్టడము, అర్హులైన అందరితోటి ఆయా మండలాల్లో అప్లికేషన్స్ని యూనియన్ తరఫున వారికి ఇచ్చి ఆ ఎంఆర్ఓని కోరుతాం, అర్హులైన వాళ్ళందరికీ మీరు ఇంటి స్థలాల్ని ఇవ్వాలని ఒక డిమాండ్ నాడు పెట్టబోతున్నాం. దీనికి రాష్ట్ర ప్రజలు, ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో పనిచేస్తున్న కార్మికులు వారు ఏ ఏ ఎజెండా కింద పనిచేస్తున్నా, ఏ ఏ జెండా కింద ఉన్నా జేఎస్టియుసి మీకోసం పనిచేస్తుంది. మీరు కూడా కలిసి వచ్చి ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినట్లయితే ఆ సమస్య ఏది ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవాన్ని కలిగించే ఇంటి స్థల నిర్మాణానికి, ఇంటి ఇల్లు ఇవ్వటానికి ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. పోరాడందే ఎవరు ఇచ్చే స్థితిలో ఈ ఆధునిక కాలంలో లేరు. కాబట్టి ఈ పోరాటానికి ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి సొంత ఇంటి కల నెరవేరటం, అది కూడా శాస్త్రీయంగా రెండు గదుల ఇంటి నిర్మాణం, ఏదో రెండు బెడ్రూమ్ల తోటి ఉన్నటువంటి ఏదో చిన్న చిన్న అగ్గిపెట్టె లెక్క తయారు చేసి గట్టిగా ఐదు అడుగులు ఉన్నాయని కాలు చాపితే సరిపోనంత ఇల్లు కాదు మేము కోరేది. అందుకనే రెండు వందల యాభై గజాలు ఇవ్వాలంటున్న ప్రతి ఒక్కరికి రెండు వందల యాభై గజాల్లో ఒక ఇంటి స్థలాన్ని నిర్మించినట్లయితే వారికి మనము ఒక ఆత్మగౌరవాన్ని కల్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి ప్రజలారా, మా Jai Swaraj పార్టీ జనం కోసం, ప్రజల కోసం, మీకోసం మేము మేము మీ దగ్గరకు వస్తున్నాము. మా ఈ పోరాటానికి మీరు కూడా సహకరించి కలిసి రావాలని కోరుతున్నాము. జై స్వరాజ్, జై జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్.